హాయ్ ఫ్రెండ్స్, అర కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకొని కడిగేసుకోవాలి. Two onions, one tomato, two పచ్చిమిర్చి. Next this is chicken processing items.
చికెన్కి సరిపడా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి.
చెక్క లవంగాలు, ఆవాలు, వన్ బిర్యానీ ఆకు, కరివేపాకు, టూ రెమ్మల్స్, పచ్చిమిర్చి టూ కలుపుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. టమాటా వేసుకోవాలి. ఎర్రగడ్డ వేగుతున్నాయి. నెక్స్ట్ వచ్చి టమాటా వేయించుకోవాలి బాగా. రుచికి సరిపడా ఉప్పు. టమాటాలు ఉడికేంత వరకు మూత అయితే పెట్టేద్దాం. మూడు నిమిషాల తర్వాత టమాటా అయితే ఉడికిపోయినాయి. బాగా కడుక్కున్న చికెన్ అర కేజీ వేసేసాం. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత అయితే కాసేపు అయితే పెట్టేద్దాం. నీళ్ళు అయితే బాగా తెరిలిపోయినాయి చికెన్లో నీళ్ళు. ఇప్పుడు బాగా కలుపుకుందాం. సూపర్. ఈరోజు అర టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు, ధనియాల పొడి, కారం. ఇంతకుముందు కూడా పసుపు వేసి కలిపినాం కాబట్టి కొద్దిగా తగ్గించాం. బా చికెన్ బాగా ఉడుకుతుందండి. గరం మసాలా కొద్దిగా, కస్తూరి ఆకు కొద్దిగా. స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇంక తినేదే లేట్. ముక్కలు నిండేదాకా కొద్దిగా వాటర్ కొద్దిగా వాటర్ పోసేసుకొని ఉడికించుకునేస్తారు బాగా. అబ్బా సూపర్. ఇంకా ఐదు పది నిమిషాల పది పదహైదు నిమిషాలు ఉడికించుకుంటే చికెన్ రెడీ. మూత పెట్టేద్దాం. దగ్గరకు వచ్చింది. అబ్బా కొత్త కొత్తలాడుతూ ఉంది చికెన్. జై బాలయ్య. దాదాపుగా చికెన్ అయితే అయిపోయి వచ్చింది. అబ్బా, స్మెల్ అయితే సూపర్గా ఉంది. అబ్బా అబ్బా అబ్బా. దాదాపుగా చికెన్ అయిపోయి వచ్చింది. చికెన్ మసాలా పొడి వేసేద్దాం. అబ్బా, చికెన్ మసాలా పొడి యాడ్ చేసినాక స్మెల్ అయితే అదుర్స్. దాదాపు చికెన్ అయితే ఉడికింది. నెక్స్ట్ వచ్చి కొత్తిమీర వేసుకొని దించేద్దాం.
అంతే అండి, చికెన్ అయితే రెడీ. దించేసుకొని తినేయడమే.